idtv మన ఉనికి మన వాణి.
Welcome to IDTV. Ahmedabad Air India ప్రమాదంలో రోజు రోజుకు ఒక ట్విస్ట్ మొదలవుతోంది, రోజుకొక కథనం బయటకు వస్తోంది. తాజాగా వచ్చిన కథనం ప్రకారం కనుక అందరూ ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే, మొన్నటి వరకు కూడా ఆయిల్ ఏదో సాంకేతిక లోపం ఉందని చెప్పి కూడా బ్లాక్ బాక్స్లో ఆ 30 సెకండ్స్ ఆడియో ద్వారా ఏమీ నిర్ధారించలేకపోయారు. ఆ తర్వాత కొంత ఏదైనా దొరుకుతుందేమో అనేసి ట్రై చేస్తూనే ఉన్నారనమాట. అయితే ఇప్పుడు వచ్చినటువంటి న్యూస్ 18లో ఒక స్టోరీ కథనం అయితే రిలీజ్ చేశారు. దీని ప్రకారంగా సాంకేతిక ప్రమాదం నుంచి కూడా మెల్లమెల్లగా అది క్రమక్రమంగా ఉగ్రవాద చర్య, ఉగ్రవాద కుట్ర, లేకపోతే గనక విదేశీ కుట్ర వైపుకి ఈ ప్రమాదం మారిపోతూ ఉంది, తీరు మారిపోతూ ఉంది. అటువైపుగా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి కారణాలు కూడా వాళ్ళు వివరించారు. ఫ్యూయల్ ట్యాంపరింగ్, ఆయిల్ ట్యాంపరింగ్ జరిగింది అంటే ఆ ఆయిల్ని రన్నింగ్లో ఉన్నప్పుడు యూటిలైజ్ అయ్యేలాగా, లేకపోతే పైకి ఎగిరిన అంతసేపు కూడా యూటిలైజేషన్, ఆయిల్ని యూటిలైజ్ చేసుకునే విధంగా ఒక్కసారి పైకి వెళ్ళి కొంత దూరం టేక్ ఆఫ్ అయిన సమయంలో ఆయిల్ ఆటోమేటిక్గా ఆగిపోవడం, ఆయిల్ని యూటిలైజ్ చేసుకోకుండా స్టాప్ చేయడం లాంటి ట్యాంపరింగ్ జరిగింది అన్నది ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి, బయటపడినటువంటి చిన్న విచారణ. అయితే ఇది ఎంతవరకు నిజం, ఇంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే దీన్ని ఆయిల్ ట్యాంపరింగ్గా పరిగణిస్తున్నాము. మనకు బయటపడినటువంటి దాంట్లో ఈ ఆయిల్ ట్యాంపరింగ్ జరిగినట్లుగా కూడా కనిపిస్తుంది అనేది ప్రాథమికంగా ఇప్పుడు బయటకు వచ్చినటువంటి మరో ట్విస్ట్. సో అదే గనక నిజమైతే, ఒకవేళ ఉగ్రవాద చర్య, ఉగ్రవాద కుట్ర గనక జరిగి ఆయిల్ ట్యాంపరింగ్ నిజంగా జరిగి ఉంటే, లేదా విదేశీ కుట్ర ఎవరైనా కావాలని చేశారా అనేది గనక బయటికి వస్తే మాత్రం వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, ఈ కుట్ర వెనుక దాగి ఉన్నటువంటి వాళ్ళని పట్టుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరి నిజంగా ట్యాంపరింగ్ జరిగి, ఆయిల్ ట్యాంపరింగ్ జరిగి, ఆయిల్ యూటిలైజేషన్ అవ్వకుండా, ఇంధనాలు ఇంజిన్స్ పనిచేయకుండా, టేక్ ఆఫ్ అవ్వకుండానే ఈ ప్రమాదాన్ని సృష్టించారా, లేకపోతే నిజంగా టెక్నికల్గానే ఈ ప్రమాదం జరిగిందనేది మరి కొద్ది రోజుల్లో తేలనుంది. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.